హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను పండు మిరపళ్ళతోని రామల్కాయలను చట్నీ చేసిన, బాగుంది, మీకు కూడా నచ్చుతుంది. పండు మిరపళ్ళు ముందు ఒక కేజీ పండు మిరపళ్ళు తీసుకుంటే అర్ధ పావు దాకా ఎల్లిపాయలు వేసుకోవాలి. కిలోకు పావు కిలో ఉప్పు వేసుకోవాలి. రెండు టీ గ్లాసులు వేసుకున్నా నేను సాల్ట్. దీంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇది పచ్చిదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, స్టోరేజ్ కూడా ఉంటుంది. చింతపండు వేసి కలిపి పెట్టుకుంటే బయట పెట్టుకున్నా ఉంటుంది. ఇందులో చింతపండు వేయకుండా పెట్టుకుంటున్నాం కదా, అందుకనే బయట ఉండదు ఇది. కాయలు మాత్రం కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలి. కొంచెం బరక బరక మిక్సీ పట్టుకున్నా ఏం కాదు. ఇది కొంచెం ఎగ్గులు ఎగ్గు కర్రీ కూడా చేసుకోవచ్చండి దీంతోనే. నేను రామల్కాయలు, ఇవి చిన్న రామల్కాయలు, ఇవి కడిగి తుడిచిన తర్వాతనే చట్నీ వేసుకున్నా నేను. బాగుంది ఈ చట్నీ, నూనెలు ఉడికించుకోవడమే. ముందుగానే ఇవి టమాటాలు మిక్సీ పట్టుకున్నా నేను చిన్న రామల్కాయలను. ఇందులోనే కారానికి సరిపడా ఇది పండు మిరపండ్లది పేస్ట్ వేసి పెట్ పట్టుకున్నా నేను. కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకొని పోపు దినుసులు వేసి ఏం వేయకుండా ఇది ఒక పేస్ట్ ఒకటి వేస్తే అయిపోతుందండి. ఇది నూనెలోనే ఉడకనివ్వాలి. సిమ్ములో పెట్టి ఉడికితే ఇందులో ఉన్న వాటర్ అన్నీ డ్రై కావాలి. నూనె మొత్తం పైకి తేలిన తర్వాతనే అది చట్నీ రెడీ అయిపోయినట్టే. మెంతిపిండి, ఆవపిండి ఏది వేయలేదు నేను. వేయొచ్చు, కాకపోతే ఇట్లా టేస్ట్ బాగుంటుందండి. రామల్కాయలకును పండు మిరపండ్లకు పులుపు కారం సరిపోతుంది. అంతే అండి. నూనె పైకి తేలనివ్వాలి. వేసినప్పుడు ఎట్లా వచ్చిందో మళ్ళీ ఉడికేటప్పుడు కూడా ఇట్లా రావాలి. మధ్య మధ్యలో ఊక కలపాలి, ఎందుకంటే అడుగంటకుండా కలుపుకోవాలి. పసుపు వేసుకోలేదు నేను. అంతే అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. ఇది చిన్న వీడియో అండి. ఉప్పు సరిపడా వేసుకుంటే కారం కూడా బాగా రోజులే నిలువ ఉంటుంది. అంతే అండి. Thank you for watching. ఇట్లా నూనె మాత్రం పైకి రానియండి, అడిగెల్లా కలుపుకోవాలి.